లింగాల మండలం మురారి చింతల, గునకపల్లె గ్రామాల్లో బీజేపీ నాయకులు రాజశేఖర్ ఆధ్వర్యంలో వికసిత భారత సంకల్ప యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, సుకన్య సమృద్ధి పథకం, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన పథకాల గురించి మహిళలకు, గ్రామ ప్రజలకు వివరించారు. అనంతరం డ్రోన్ యంత్రం ద్వారా పంటలకు మందుల పిచికారీ గురించి రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రేవతికి మురారింతల సచివాలయం నందు PMMY పథకం కింద సుమారుగా చాలామంది లబ్ధిదారులు లబ్ధి పొందారు. PMMY పథకం చాలా ఉపయోగకరంగా ఉంది. దాంతోపాటు PMSMA programme వల్ల ఏ బిడ్డ చనిపోకుండా, ఏ బిడ్డ ఇబ్బంది పడకుండా, ఏ తల్లి చనిపోకుండా ఉండి ఏ విధమైన వ్యాధులకు గురి కాకుండా సరైన కాలంలో సరైన చికిత్సలు పొంది డెలివరీ అవ్వడం కానీ, టెస్టులు కానీ, మొత్తం ల్యాబ్ టెస్టులు అన్నీ చేసి PMSMA కింద చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. దీనికోసం ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు.